రీక్యాప్. తన్మయ్ మాటలు విన్న నీరజ మురారీలకు ఏదో జరిగిందని అనుమానం వచ్చి సాగర్ ఇంటికి వెళ్లారు. అక్కడ సాగర్ తన జ్ఞాపకశక్తిని కోల్పోవడం చూసి వారు షాక్కు గురయ్యారు. ఈ పరిస్థితికి తన్మయ్ పనే కారణమని నీరజ మురారీలు అనుకున్నారు. అప్పుడు మురారీ కోపంతో తన్మయ్ను కొట్టడానికి వెళ్లడానికి ప్రయత్నించగా నీరజ అతన్ని ఆపి తెలివిగా ఆలోచించాలని చెప్పింది. మరోవైపు తన్మయ్ తన ప్లాన్ సక్సెస్ అయినందుకు చాలా ఆనందపడ్డాడు. అదే సమయంలో మంత్రగత్తె అతనికి ఫోన్ చేసి సాగర్ను ఓడించడానికి ఒక కొత్త ప్లాన్ చెప్పింది. ఈలోపు నీరజ మురారీలు సాగర్ డ్రింక్ బాటిల్ ఉన్న టేబుల్ వద్దకు వెళ్లి అక్కడ దొరికిన పౌడర్ను జాగ్రత్తగా పరిశీలించారు. దాని గురించి తెలుసుకోవడానికి వారు లైబ్రరీకి వెళ్లి ఒక అరుదైన ఆల్కమీ పుస్తకంలో ఆ పౌడర్ను నిరాశ అని కనుగొన్నారు. దానిని నయం చేయడానికి డైమండ్ ఫ్లవర్ అనే ఒక అరుదైన పువ్వు అవసరమని తెలుసుకున్నారు. ఆ డైమండ్ ఫ్లవర్ గురించి హేమా మేడంకు తెలిసి ఉంటుందని వారు నమ్మారు. ఆమె ఇంటికి వెళ్లి సాగర్ పరిస్థితి, పౌడర్ గురించి వివరించారు. హేమ కూడా ఆ పౌడర్ చాలా ప్రమాదకరమైనదని, దానికి డైమండ్ ఫ్లవర్ అవసరమని చెప్పింది. ఆ ఫ్లవర్ తన గురువు దగ్గర ఉందని, దానికోసం తాను అక్కడికి వెళ్తానని హేమ వారికి నమ్మకం కలిగించింది. హేమ తన గురువు గురించి ఆలోచిస్తుంది. ఆమె గురువు ఒక రహస్య ప్రదేశంలో ఉంటాడు. ఆ స్థలంలో చాలా అరుదైన మొక్కలు, మూలికలు ఉంటాయి. ఆమె వెంటనే అక్కడికి వెళ్లాలని నిర్ణయించుకుంటుంది. ఆమె ఒక చిన్న సూట్కేస్ను తీసుకుని తన ప్రయాణం మొదలుపెడుతుంది. ఆమె ప్రయాణం చాలా కష్టంగా ఉంటుంది. అడవి మార్గంలో చీకటిలో ఆమె నడుస్తుంది. ఆమె మనసులో కేవలం సాగర్ గురించి, అతని కల గురించి ఆలోచిస్తుంది. ఆమె తన గురువు గుడిసె దగ్గరికి చేరుకుంటుంది. గుడిసె బయట చాలా అరుదైన పువ్వులు, మొక్కలు ఉంటాయి. ఆమె గురువు గుడిసెలోకి వెళ్తుంది. అతను చాలా శాంతంగా ధ్యానంలో ఉంటాడు. హేమ తన గురువుకి నమస్కరిస్తుంది. జరిగినదంతా వివరిస్తుంది. గురువు ఆమెను చూసి నవ్వుతాడు. నీ మనసులో భయం లేదు. నువ్వు ధైర్యంగా ఉన్నావు. నీరుజా మురారీల నమ్మకం చాలా గొప్పది. సాగర్ చాలా అరుదైన శక్తి కలవాడు. ఈ డైమండ్ ఫ్లవర్ అతని కోసం ఇవ్వు అని గురువు అంటాడు. గురువు ఒక చిన్న గ్లాసు జారును తీసి డైమండ్ ఫ్లవర్ను హేమాకి ఇస్తాడు. ఆ ఫ్లవర్ నుంచి ఒక తెల్లని శక్తివంతమైన వెలుగు వస్తుంది. ఆ తరువాత ఆమె గురువు ఆమెకు ఒక కొత్త మూలిక ఇస్తాడు. ఈ మూలికను డైమండ్ ఫ్లవర్తో కలిపి పిల్ తయారు చెయ్యాలి. ఇది చాలా శక్తివంతమైనది. జాగ్రత్తగా ఉండు అని గురువు హేమాను హెచ్చరిస్తాడు. హేమ చాలా సంతోషంగా గురువుకి ధన్యవాదాలు చెప్తుంది. ఆమె డైమండ్ ఫ్లవర్ను తీసుకొని తన ల్యాబ్కి తిరిగి వస్తుంది.
ల్యాబ్లోకి వచ్చిన వెంటనే హేమ పిల్ తయారు చేయడానికి సిద్ధమవుతుంది. ఆమె మొదట డైమండ్ ఫ్లవర్ను ఒక గ్లాస్లో పెట్టి దాన్ని జాగ్రత్తగా పౌడర్గా మారుస్తుంది. ఆ తరువాత ఆమె గురువు ఇచ్చిన మూలికను అందులో కలుపుతుంది. ఆమె ఒక చిన్న పిల్ తయారుచేస్తుంది. ఆ పిల్ నుండి ఒక అద్భుతమైన శక్తి, సువాసన వస్తుంది. దీంతో గురువు చెప్పిన విధంగా పిల్ తయారైనందుకు హేమ చాలా హ్యాపీగా ఫీలవుతుంది. తెల్లారి ఉదయాన్నే అకాడమీకి ఆ పిల్ను తీసుకువెళ్తుంది హేమ. అక్కడ నీరజ, మురారీలకు పిల్లిచ్చి జాగ్రత్తగా ఉండమని చెప్తుంది. ఆమె సాగర్ గెలుస్తాడని నమ్ముతుంది. ఆమె నమ్మకం, ధైర్యం సాగర్కి కొత్త శక్తిని ఇస్తాయి. హేమ ఇచ్చిన పిల్ చూసి నీరజ, మురారీలు ఎగిరిగంతేసినంత పనిచేస్తారు. ఫుల్ జోష్తో సాగర్ దగ్గరికి వాళ్ళు బయల్దేరుతారు. మరోవైపు తన రూంలో నిరాశగా కూర్చుని ఉంటాడు సాగర్. అతని మనసులో ఓటమి భయం కనిపిస్తుంది. అప్పుడు తన్మయ్ అతనికి ఫోన్ చేస్తాడు. సాగర్ ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. హలో సాగర్, ఎలా ఉన్నావు? రేపు కాంపిటీషన్లో పాల్గొంటావా అని అడుగుతాడు తన్మయ్. తన్మయ్, నీ అంతు చూస్తా, నేను ఓడిపోతే నీకేం వస్తుంది అని కోపంగా అరుస్తాడు సాగర్. నాకు తెలుసు నా ప్లాన్ పనిచేసిందని. రేపు నువ్వు ఈ కాంపిటీషన్లో ఓడిపోతావు. నువ్వు నాకన్నా గొప్పవాడివి కాదని నిరూపిస్తాను అని కన్నింగా అంటాడు. ఆ మాటలకు సాగర్ సైలెంట్గా ఉంటాడు. సాగర్ నుంచి ఎలాంటి రెస్పాన్స్ రాకపోవడంతో తన్మయ్ ఫోన్ కట్ చేస్తాడు. సాగర్ తన్మయ్ పొగరు దింపడానికి ఒక ప్లాన్ వేస్తాడు. అంతలో నీరజ, మురారీలు గదిలోకి వస్తారు. వారి ముఖంలో ఆందోళన కనిపిస్తుంది. సాగర్, నీకిప్పుడు ఎలా ఉంది? నువ్వు ఫోన్ ఎందుకు లిఫ్ట్ చేయడం లేదు అని నీరజ అడుగుతుంది. నాకింకా ఈ పిల్స్ గురించి గుర్తుకు రావడం లేదు, అదే ఆలోచిస్తున్నా అని సాగర్ అంటాడు. మురారీ, నీరజ ఒకరినొకరు చూసుకుంటారు. వారు సాగర్ను ఓదార్చడానికి ప్రయత్నిస్తారు. సాగర్, నువ్వు ఏమాత్రం పట్టువదలకు, మేము నీతో ఉన్నాం. నీ జ్ఞాపకశక్తిని తిరిగి తీసుకురావడానికి మాకొక పరిష్కారం దొరికింది అని మురారి అంటాడు. నీరజ ఒక చిన్న ప్యాకెట్ను తీసి సాగర్కు ఇస్తుంది. అందులో డైమండ్ ఫ్లవర్తో హేమ తయారు చేసిన పిల్ ఉంటుంది. ఇది హేమా మేడం మాకు ఇచ్చింది. ఇది నీ జ్ఞాపకశక్తిని తిరిగి తీసుకువస్తుంది అని నీరజ చెప్తుంది. ఇది నిజంగా పనిచేస్తుందా అని సాగర్ షాకింగ్గా అడుగుతాడు. అవును, హేమా మేడం దీనికి హామీ ఇచ్చారు. నువ్వు ధైర్యంగా ఉండు అని నీరజ అంటుంది. సాగర్ ఆ పిల్ తీసుకుంటాడు.
కాని అతని జ్ఞాపకశక్తి తిరిగి రావడానికి కాస్త టైం పడుతుంది. రాత్రంతా ప్రాక్టీస్ చేసిన సాగర్, నీరజ, మురారిలు చాలా అలసిపోయి ఉంటారు. వారి కళ్లల్లో నిద్రలేకపోవడం కనిపిస్తుంది. కాని వారి ముఖాల్లో గెలుపు పట్టుదల, కొత్త ఆశ కనిపిస్తాయి. సాగర్, నువ్వు చాలా కష్టపడ్డావు. నేను చెప్పినవన్నీ నీకు గుర్తున్నాయా అని నీరజ అడుగుతుంది. నాకు పూర్తిగా గుర్తులేవు, కాని నేను ప్రయత్నిస్తాను. నా జ్ఞాపకశక్తి పూర్తిగా తిరిగి రాకపోయినా నాకిప్పుడొక ధైర్యమొచ్చింది అని సాగరంటాడు. నువ్వు ఫస్ట్ సెకండ్ రౌండ్లో గెలురా, ఆ తన్మయ్గాడి పని చెప్దాం అని మురారి అంటాడు.
ముగ్గురూ ఒకర్నొకరు చూసుకుని నవ్వుతారు. ఉదయం ఆరు గంటల అలారం మోగుతుంది. వారు అకాడమీకి వెళ్లడానికి సిద్ధమవుతారు. సాగర్లో ఒక కొత్త శక్తి కనిపిస్తుంది. అకాడమీ ల్యాబ్లో వాతావరణం చాలా ఉద్రిక్తంగా ఉంది. విద్యార్థులు తమ స్థానాల్లో నిలబడి ఉంటారు. పిల్ తయారు చేయడానికి కావలసిన అన్ని పదార్థాలు టేబుల్ మీద సిద్ధంగా ఉంటాయి. సాగర్, నీరజ, మురారీలు ల్యాబ్లోకి అడుగుపెడతారు. తన్మయ్ వారిని చూసి నవ్వుతాడు. చూశావా, నా ప్లాన్ పనిచేసింది. ఈరోజు నువ్వు ఆల్కమీ ఛాలెంజ్లో ఓడిపోతావు అని సాగర్ని చూసి తన్మయ్ అంటాడు. సాగర్ తన్మయ్ని చూసి నవ్వుతాడు. అతనిలో ఒక కొత్త ధైర్యం కనిపిస్తుంది. ఇంతలోనే ప్రిన్సిపల్ వేదికపైకి వచ్చి మైకు పట్టుకుని మాట్లాడతాడు. విద్యార్థులారా, రెండవ రౌండ్ కాంపిటీషన్లో ఇమ్యూనిటీ పిల్ తయారీ ఉంటుంది. ఇది వైరస్, టాక్సిన్ల నుంచి రక్షించే శక్తివంతమైన పిల్. ఇది తయారు చేయడం చాలా కష్టం. మీకు మూడు గంటల సమయం ఇస్తున్నాను అని ప్రిన్సిపల్ చెప్తాడు. ప్రిన్సిపల్ మాట్లాడటం ముగిసిన వెంటనే విద్యార్థులు తమ కలోకేసిన స్థానాల్లో వెళ్లి నిల్చుంటారు. అయితే ఈసారి సాగర్, నీరజాలకు పక్కపక్కన సీటింగ్ రాలేదు. ఇక విద్యార్థులు తమ పిల్ తయారీని మొదలు పెడతారు. సాగర్ తన పిల్ తయారీని మొదలు పెడతాడు. కాని అతను ఒక ముఖ్యమైన పదార్థం పేరు మర్చిపోతాడు. దీంతో అతను ఆలోచనలో పడిపోతాడు. ఆ పదార్థం పేరేంటి, నాకు గుర్తురావడం లేదు అని అనుకుంటాడు. మురారీలు సాగర్ని చూసి టెన్షన్ పడుతుంటాడు. అతను హెల్ప్ చేయడానికి ప్రయత్నిస్తాడు. సాగర్, అంతలా ఆలోచించకు, నీ మనసుకు ఏది అనిపిస్తే అది చెయ్యి అని మురారి వెనకనుంచి అరుస్తాడు. ఆ మాటలు విని సాగర్ మళ్లీ ప్రయత్నిస్తాడు. కాని అతను ఏమీ గుర్తుచేసుకోలేకపోతున్నాడు. అప్పుడతని మనసులో తన కల, తన స్నేహితుల నమ్మకం గుర్తుకొస్తుంది. నేను ఈ పోటీలో గెలవాలి, నా స్నేహితుల కోసం, నా కల కోసం అని సాగర్ తన మనస్సులో అనుకుంటాడు. సాగర్ తన మనస్సులో ఉన్న భయాన్ని వదిలేయడానికి ప్రయత్నిస్తాడు. తన కళ్లను మూసుకుంటాడు. కమింగ్ అప్, సాగర్ను ఓడించడానికి తన్మయ్ మంత్రగత్తె నుంచి ఒక శక్తివంతమైన పౌడర్ను తీసుకున్నాడు. సాగర్ జ్ఞాపకశక్తిని కోల్పోయాడు. సాగర్ పరిస్థితికి తన్మయ్ పనే కారణమని నీరజ, మురారీలు గ్రహించారు. హేమా మేడం సహాయంతో వారు సాగర్ కోసం ఒక అరుదైన పిల్ తయారు చేశారు. ఆ పిల్ జ్ఞాపకశక్తిని పూర్తిగా తిరిగి రాలేకపోయినా సాగర్కు ఒక కొత్త శక్తినిచ్చింది. పోటీ ప్రారంభమైంది. కాని సాగర్ ఒక ముఖ్యమైన పదార్థం పేరు మర్చిపోయాడు. ఈ క్లిష్టమైన సమయంలో మురారీ ధైర్యం చెప్పడంతో సాగర్ తన భయాన్ని వదిలేసి తన కళ, తన స్నేహితుల నమ్మకంపై దృష్టిపెట్టి పిల్ తయారీని కొనసాగించాడు. అతను తన జ్ఞాపకాలపై కాకుండా తన మనస్సు, ఆత్మపై ఆధారపడి పిల్ తయారు చేయగలిగాడు. సాగర్ విజయం సాధించి ప్రిన్సిపల్ నుంచి అభినందనలు అందుకున్నాడు. ఇది చూసి తన్మయ్ చాలా కోపంగా ఉంటాడు. ఓటమిని భరించలేక అతను మళ్లీ మంత్రగత్తెకి ఫోన్ చేస్తాడు. ఈసారి ఆమె సాగర్ను ఓడించడానికి, అతన్ని అతని కుటుంబం నుంచి దూరం చేయడానికి ఒక కొత్త ప్లాన్ను రూపొందిస్తుంది. తన్మయ్ తన దుర్బుద్ధిని ఉపయోగించి ఈసారి ఎలాంటి కుట్రలు చేయబోతున్నాడు? సాగర్ తన కుటుంబానికి దూరమవుతాడా? తన్మయ్ పన్నాగాలను సాగర్ ఎలా ఎదుర్కొంటాడు?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.